రాధమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏంటిది గుడ్డలని మూట కట్టేస్తున్నావు?
నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను.
రాదమ్మా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తర్వాత పశువులతో బాధపడలేక మేము అల్లాడాల్సి వస్తుంది. నువ్వు వెళ్ళొద్దు రాదమ్మా.
కాదు, నేను వెళ్ళే తీరాలి.
దేనికంత పట్టుబట్టావు? ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
నేను మీ ఇంట్లో ఎలా ఉండను? వేరే ఊరికి చెందిన నేను ఇక్కడుంటే ఊళ్ళో విరోధం వస్తుంది. ఈ ఊళ్ళో వాళ్ళు ఇది మీ ఇంట్లో ఎలా ఉంటుంది అని ఉండే హక్కే ఉందని అడుగుతారు.
హక్కు లేదు గిక్కు లేదు, ఎవరు అడిగేది? అడిగితే అన్నయ్య బదులు చెప్తాడు, నువ్వు బాధపడకు.
ఆయన మట్టుకేం చెప్తారు? వారికి మాత్రం నన్ను ఇంట్లో ఉండమనడానికి ఏ హక్కుంది? వారే నన్ను పెళ్లి చేసుకున్నారా? సంబంధం లేని ఇంట్లో ఒక కన్నెపిల్ల ఉంటే ఊళ్ళో ఎగతాళిగా మాట్లాడతారు.
అరే, ఇది మాకు తోచలేదే. రాధమ్మ, నువ్వే మాకు వదిన కావాలి.
అవును రాధమ్మా. కాదు కాదు, వదినా. వదినా, ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, నిన్ను వదిలిపెట్టా అని మీరంటే చాలా? మీ అన్నయ్య ఒప్పుకోవద్దా?
ఆ విషయంలో నువ్వు బాధపడకు, అన్నయ్య మేము ఒప్పిస్తాం. వదినా, మూటెందుకు? రండ్రా పోదాం.
పదండి.